ఓకే, దేవుని నామానికి స్తోత్రములు. కొన్ని మాటలు మనము చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చూద్దాం.
వ్యభిచారులారా,
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇక్కడ మరి యాకోబు రాసిన పత్రికలో ఏం చెప్తున్నాడంటే చూడండి, లోక స్నేహము, లోక స్నేహము దేవునికి వైరమట. హల్లెలూయా. ఇదేంటిది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కదా, మరి వైరం ఏంటిది? దేవుడి లోకమును ప్రేమించే తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించిండు కదా, మరి లోక స్నేహము వైరం ఏంటిది? హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వాక్యము చెప్తుంది, లోక స్నేహము దేవునికి విరోధమట, అది శత్రువట. శత్రువు అవుతుందట లోకంతో స్నేహం చేస్తే. అంటే ఇక్కడ దీని ఉద్దేశం ఏంటంటే, మనము లోకంలోనే ఉంటాము. లోకంలో ఉండకుండా అరణ్యంలో జంగల్లో ఉంటామా మనం ఎక్కడన్నా? కానీ లోకంలోనే ఉంటాము, కానీ లోక మాలిన్యము అంటించుకోవద్దు. హల్లెలూయా. దీని అర్థం ఏమిటంటే, దేవునికి వైరం అంటే ఏమిటి? దేవునికి వైరము? ప్రతి మానవుడు ఆయన స్వరూపంలోనే చేయబడ్డాడు. ఎలాగ వైరం అవుతుంది? వైరము కాదు ఇక్కడ. వైరము ఎలాగ అంటే వ్యతిరేకత ఎందుకు దేవుడికి ఎందుకు వైరము అంటున్నాడంటే, ఇక్కడ లోక స్నేహము అంటే ఈ లోకములో ఉన్నటువంటి కొన్ని అలవాట్లు, దేవునికి అయిష్టమైనటువంటి ఏవైతే ఉన్నావో వాటిని వదులుకోవాలి. దానికి దేవుడు వ్యతిరేకి, లోకానికి వ్యతిరేకి కాడు, లోకంలో ఉన్నటువంటి మానవులకు వ్యతిరేకి కాడు. సృష్టికర్త తన బిడ్డలకు తనే వ్యతిరేక అవుతాడా? కాడు. కానీ అలవాట్లు, ఈ అలవాట్ల విషయంలో దేవుడు ఇక్కడ ఈ వాక్యం మనకు చెప్తున్నాడు. ఇక్కడ ఇది మర్మంగా ఉన్నది. లోకము స్నేహం అంటే ఏంటిది? ఎన్నో రకాలే ఉన్నాయి లోక స్నేహాలు. తిరుగుడు, తాగుడు, తినుడు, సినిమాలు, షికార్లు, గుట్కాలు తినుడు, పాన్లు తినుడు, మత్తు పదార్థం, ఎగురుడు, డ్యాన్సులు, ఇవన్నీ లోక స్నేహము. గలతీయులకు రాసిన పత్రికలో లోక స్నేహం గురించి రాయబడి ఉంది. లోకంలో ఏమేమి ఉంటాయి ఇవన్నీ రాయబడి ఉన్నాయి లోకంలో. వాటికి వ్యతిరేకి దేవుడు అంతేకాని చెడు క్రియలకు వ్యతిరేకి కానీ మానవులకు వ్యతిరేకి కాడు దేవుడు. ఆయన వ్యతిరేక ఏదుంటే ఆయన ఎందుకు ప్రాణం పెడతాడు? ఏమండి, దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఉఫ్ అంటే సరిపోతుంది ఆయన. కానీ అది కాదు కదా, సృష్టి ఆయనది, సృష్టికర్త ఆయన. కాబట్టి మానవులకు దేవుడు వ్యతిరేకి కాడు. ఈ మానవుణ్ణి తను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుకే తన కుమారుణ్ణి పంపించి లోక పాపముల నిమిత్తము, ప్రజల నిమిత్తము తన సొంత కుమారుణ్ణి పంపించి మరి సిలువలో ప్రాణం పెట్టేంతగా మరి ప్రేమించిండు దేవుడు. ఇది గమనించాలి మనం. అందుకే ఇక్కడ లోక స్నేహము మరి చేయగోరువాడు దేవునికి శత్రువగును అన్నాడు. అంటే ఏ విధంగా శత్రువు అవుతాడు దేవునికి? దేవునికి వ్యతిరేకమైన కార్యాలను చేసినప్పుడు శత్రువు అవుతావు, అంతేకాని దేవునికి అనుకూలంగా ఉంటే శత్రువు కావు. క్రియలు, అందుకే క్రియలు మంచిగా ఉండాలి. చూద్దాం, కొన్ని క్రియలు చూద్దాం మనం. సామెతల గ్రంథం తీయండి. సామెతల గ్రంథము 23వ అధ్యాయము
ఆపదలో నన్ను
20, 21 చూద్దాం. ఇక్కడ నేనే చదువుతా, వినండి. ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. ఏమంటున్నాడండి ఇక్కడ? ద్రాక్షారసము హెచ్చుగా, త్రాగువానితోనైనను అంటే వైన్, బ్రాండీ, విస్కీ, మత్తు పదార్థం. ఈ మత్తులో ప్రజలు గమ్మత్తుగా చిత్తైపోతున్నారు. ఇది అర్థము కావడం లేదు. అపవాది చేస్తున్నటువంటి పని అది. ఈ మత్తులో ఎన్నో తప్పులు జరిగిపోతున్నవి. ఆఖరికి గొడవలు, పంచాయతీలు, కేసులు, రకరకాల సమస్యలు మన వార్తల్లో చూస్తున్నాం.
దేవుడు కూడా మరి బైబిల్లో ఏమంటున్నాడు? ద్రాక్షారసము త్రాగువానితోనైనను మాంసం హెచ్చుగా తినువానితోనైనను సహవాసము చేయకుము అంటున్నాడు. ఎందుకు సహవాసం చేయకొద్దు అంటున్నాడు? సహవాస దోషే అంటారు. అంటే సహవాసం నువ్వు చేయడం వల్ల ఆ దోషం నిన్ను అంటుకుంటుంది. నువ్వు ఒక తాగుబోతంతో తిరిగినవనుకో, వాని అలవాటు నీకు వచ్చేస్తుంది. ఏం కాదురా, చిన్నగా తీసుకో ఒక పెగ్గు అంటాడు. ఆ ఒక్క పెగ్గుతోని మొదలవుతుంది, ఒక్క పెగ్గు పైగా సీసా లాబడతా అంటారు ఇక. హల్లెలూయా. ఇలా ఉన్నది లోకం. అందుకే దేవుడు లోకంతో స్నేహము చేయొద్దు అన్నాడు మాట దేనికి అంటే ఇటువంటి క్రియల కొరకు. అంతే, మనిషి మంచోడే, కానీ వాడిలో ఉన్నటువంటి అపవాది యొక్క క్రియలు మంచివి కావు. మనిషి స్వతహాగా మంచోడే, ప్రతి మానవుడు మంచి వ్యక్తి, దేవుడు మంచిగానే పుట్టించాడు అందరినీ. కానీ మధ్యలో ఒక దొంగ అపవాది ఒకడు ఉన్నాడు, వీడు తెలియకుండా పాడు చేస్తున్నాడు. ఇదే వచ్చింది లొల్లి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది గ్రహించాలి, ఇది గ్రహించాలి. అందుకే ఆత్మజ్ఞానము కావాలి, ఆత్మజ్ఞానము కావాలి. మధ్యలో ఒక దొంగ అనే వ్యక్తి ఉన్నాడు, అపవాది అనే వ్యక్తి ఉన్నాడు, సాతాన్ అనేటోడు ఉన్నాడు. ఈ వ్యక్తి మనుషులను పాడు చేస్తున్నాడు అంతే తప్ప మానవుడు స్వతహాగా మంచి వ్యక్తి. చూడండి, పిల్లలు పుట్టినప్పుడు పిల్లలు ఎలాగుంటారు? యథార్థంగా ఉంటారు. వాళ్ళు ఏమైనా కల్మషం ఉంటుందా? ఎలాగైతే ఎదుగుతాడో అన్ని కల్మషాలు వచ్చేస్తాయి. ఇక అపవాది పట్టుకుంటాడు, యవ్వనం పట్టుకుంటాడు వాడు వెంబడే. చూడండి, యూత్ పాడైపోతున్నది, యూత్ పాడైపోతున్నది. యూత్నే పట్టుకుంటాడు వాడు, యవ్వన బిడ్డలను పట్టుకొని పాడు చేస్తున్నాడు అపవాది. అందుకే బైబిల్లో ఒక మాట ఉన్నది, నీ యవ్వన కాలమందే నీ సృష్టికర్తను నీవు తెలుసుకో అంటున్నాడు ఇక్కడ. ఎప్పుడైతే నీ సృష్టికర్తను తెలుసుకున్నావో ఆ సృష్టికర్త నిన్ను సరిచేస్తాడు, నీ జీవితాన్ని పాడు కాకుండా కాపాడుతాడు ఆయన. అందుకే ఈ యవ్వనలనే పట్టుకుంటాడు. వీళ్ళెప్పుడు దేవుని తెలుసుకుంటారు అని చెప్పేసి యవ్వనంగా ఉన్న బిడ్డలనే పట్టుకొని వాడు పాడు చేస్తున్నాడు. అందుకే దేవుని బిడ్డలారా, మీ యవ్వన బిడ్డలను మీరు కాపాడుకోండి, భక్తి మార్గంలో నడిపించండి, ప్రార్థనలో నడిపించండి, వాక్యంలో నడిపించండి. దేవుని భక్తిలో దేవుని భయంలో నడిపిస్తే వారి జీవితాన్ని మీరు కట్టిన వారవుతారు. దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. పిల్లల తల్లిదండ్రులారా, దేవుని నామమున మిమ్మల్ని అడుగుతున్నాను, బతిమలాడుతున్నాను. యూత్ చాలా పిల్లలు, చాలా కుటుంబాల్లో పిల్లలు, క్రైస్తవ బిడ్డల్లో కూడా కుటుంబాల్లో చాలామంది బిడ్డలు, యవ్వన బిడ్డలు మా లోక స్నేహముతో పాడైపోతున్నారు. అది దేవునికి ఇష్టము కాదు అది. కాబట్టి అందుకే ఇక్కడ ద్రాక్షరసము తాగువానితో నిన్ను, మాంసం హెచ్చుగా తినువానితో సహవాసము చేయకుము, తాగుబోతులను తిండిబోతులను దరిద్రులు అవుతారట. హల్లెలూయా. ఏమవుతారట వీళ్ళు? దరిద్రులు అయిపోతారట. నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించిన కారణమగును. కాబట్టి నిద్రమత్తు కూడా మంచిది కాదు. తాగితే వచ్చేదేమున్నా నిద్ర, ఎక్కువ తింటే వచ్చేదేమున్నా నిద్ర. కాబట్టి ఇది మంచిది కాదు, ఇది దరిద్రానికి కారణమైపోతుంది. కొంతకాలము తర్వాత దరిద్రం వచ్చేస్తుంది. అందుకే ఇక్కడ వాక్యము చక్కగా చెప్తున్నాడు, నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమవుతుందట. అంటే ఏమి దొరకదిగా, అపవాది అలాగా పాడు చేసేస్తాడు జీవితాన్ని. పాడు చేసి ఇక ఎందుకు బతుకు అనిపిస్తాడు, ఇక ఎందుకు బతకాలి నేను ఇక అనిపిస్తాడు. అలా కాకుండా కొన్ని అలవాట్లకు గురి చేస్తాడు వాడు. ఈ తాగుబోతులు, ఈ త్రాగుడుకు బానిసైన వ్యక్తి వాడి టైంకు దొరకకపోతే దొంగతనంలాగా ఎగబడతాడు, దోచుకోవడం ఎగబడతాడు, ఇంట్లో ఏమంటే గుంజుకపోతాడు, తల్లిని కొడతాడు, తండ్రిని కొడతాడు, రకరకాల అఘాయిత్యాలు చేస్తున్నారు. అలాగ అపవాది చేపించి వాడి జీవితాన్ని పాడు చేస్తున్నాడు. కాబట్టి గ్రహించాలి. అందుకే లోక స్నేహము దేవునితో వైరము అన్నాడు ఇక్కడ. దేవుని ప్రజలారా, ఆలకించండి, ఆలోచించండి. మీ బిడ్డల శ్రద్ధ కలిగి బిడ్డలను నడిపించండి. చక్కని మార్గంలో, యేసయ్య మార్గంలో, చక్కని భక్తిలో మీరు నడిపించండి. ఇంకో మాట చూద్దాం. మొదటి యోహాను 2వ అధ్యాయము 15 నుంచి చదువుకుందాం. హల్లెలూయా. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకము ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదట. హల్లెలూయా. చూడండి, తండ్రి ప్రేమ వానిలో ఉండదట. చూడండి, రోజు ఓ 90 కొడతాను అనుకో, దేవుని ప్రేమ వానిలో ఉంటుందా? ఉండదు. లోకముతో స్నేహము చేసినావనుకో, దేవుని ప్రేమకు దూరం అయిపోతావు.
ఆ ప్రేమ యొక్క విలువ నీకు తెలియదుగా. ప్రేమ యొక్క విలువ తెలియదు. సాతాను లోపల కూర్చొని అపవాది మరి పాడు చేసేస్తాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ, లోకమునకు ప్రేమింపకూడదు. ఎవడైనా లోకమును ప్రేమించిన తండ్రి ప్రేమ వానిలో ఉండదట. హల్లెలూయా. ఇంకేమన్నాడు? లోకములో ఉన్నదంతయు, లోకములో ఏమున్నదట? లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ. శరీరాశ అంటే చూడండి, ఏది కావాలంటే అది చేయడం అన్నట్టు. శరీరాశలు వేరే ఉంటాయి. ఇప్పుడు తాగాలనిపించేది వెంటనే పోయి తాగాలి, అంతే. ఆ శరీరానికి ఆశ తీర్చుకోవాలి. తినాలనిపించింది తినాల్సిందే, అంతే. ఇంకా రకరకాల కొన్ని కోరికలు ఉంటాయి, శరీరాశలు. లోకంలో ఉన్నది శరీరాశ. నేత్రాశ, చూసిందల్లా కావాలి అనడం నేత్రాశ. ఏది మంచి కనబడితే అది కావాలి, నేత్రాశ. జీవపు డంబము, జీవపు డంబము, అన్ని డంబాలు. శాస్త్రం ఉంటుంది, సంచిలో సస్కాని లేదు గట్ట, కానీ మీసాలకు సంపెంగ నూనె కావాలట. ఇగో ఇలాగ ఉంటుంది కొంతమంది జీవితాలు డంబము. ఇలా కూడా పనికిరాదు, డంబము పనికిరాదు. ఇలా డంబంగా చేసి ఎంతోమంది మోసాలు చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దూరం ఉండండి ఇటువంటి మనుషులతోని. చాలామంది క్రైస్తవ బిడ్డలు కూడా మోసాలు చేస్తున్నారు, వింటున్నాం మేము. కాబట్టి అలా చేయకూడదు మనం. దేవుని నామానికి అవమానకరం, దేవుని నామానికి అవమానకరం. అలా ఉండకూడదు మనం. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. యథార్థంగా ఉండాలి, దేవుని ప్రేమ కలిగి ఉండాలి, దేవుని భయం కలిగి ఉండాలి, దేవుని భక్తి కలిగి ఉండాలి. నిన్ను బట్టే దేవుని నామము ఘనపరచబడుతుంది. నిన్ను బట్టే, నువ్వు చేసే క్రియలను బట్టే దేవుని నామము కూడా దూషింపబడుతుంది. కాబట్టి అలా కాకుండా దేవుని నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా మనం ఉండాలి. వీటిని జయించాలా. చూడండి, యేసు ప్రభువారి లోకంలోకి వచ్చాడు కదా. ఇది ఒక మాట చెప్పి మాట్లాడదాము. అందుకే నేత్రాశ, జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావట ఇవి. హల్లెలూయా. ఇవి దేవుని వలన పుట్టినవి కావు, సాతాను వలన పుట్టినవి. దేవుని నామానికి స్తోత్రము. కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచునట. హల్లెలూయా. ఎవరు నిలబడతారట? దేవుని చిత్తమును జరిగించువాడు మాత్రమే నిరంతరము నిలబడతారట. మరి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసేవాడు నో గ్యారెంటీ, చెప్పలేము.
50-50 కావచ్చు, నో ఛాన్స్, చెప్పలేము అది. కాబట్టి అందుకే ఈ లోకాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని మనం జయించాలి. చూడండి, యేసు ప్రభువారి లోకానికి వచ్చాడు. ఎలాగొచ్చిండు ఆయన? శరీర రూపంగా వచ్చాడు. మరి యేసు ప్రభువారి వీటన్నిటిని జయించిండా లేదా? నేత్రాశను జయించిండు, జీవపు డంబం ధరించిండు, జయించిండు, శరీరాశలను జయించిండు ఆయన. వీటన్నిటిని జయించి నేను లోకమును జయించిన అన్నాడు ఆయన. హల్లెలూయా. లోకమును జయించిన అంటే ఆయన యుద్ధాలు చేసిండు ఏమన్నా? లేదు. వీటిని జయించిండు. లోకములో ఉన్నటువంటి అపవిత్రతను తను అంటించుకోకుండా దీన్ని జయించిండు ఆయన. పరిశుద్ధాత్మ ద్వారా దీన్ని జయించిండు. జయించి ఆయన లోక రక్షకుడు అయిపోయిండు ఆయన. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము కూడా ఇప్పుడు అటువంటి క్రీస్తును మనం ధరించుకున్న మన దేవుళ్ళో ఎక్కడ లోపం ఉన్నది చెప్పండి? ఏ లోపం ఉన్నది? ఏ తప్పిదం ఉన్నది? ఆయన ఎటువంటి గుణగణాలు కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం నమ్ముకొని మనము మరి లోకంలో పడి మరి లోకాశలకు బలి అయితే దేవుని ప్రేమ నీలో ఉంటుందా? ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించు. కాబట్టి మనము క్రీస్తును నమ్మినము కాబట్టి క్రీస్తు యొక్క ఆత్మను పొందుకొని, పరిశుద్ధాత్మను పొందుకొని, మరి ఆయన ద్వారా, ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని సుగుణములను మనం అలవాటు చేసుకొని ఆయన వలె మారాలి. ఇది దేవుని చిత్తం. ఆయన వలె నువ్వు మారినప్పుడు అప్పుడు నువ్వు ఈ లోకాన్ని నువ్వు కూడా జయిస్తావు. హల్లెలూయా. ఈ చీకటి ప్రభావం నుంచి నువ్వు బయట పడిపోతావు, వెలుగులో ఉంటావు, నిత్య జీవానికి వారసుడు అయిపోతావు అప్పుడు. అందుకే పౌలు ఒక దగ్గర అన్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే ఆయన ఆ మాట అన్నాడు అంటే ఆయన ఎలాగ నడుచుకున్నాడు? క్రీస్తు వలె. కాబట్టి మనము కూడా మరి ఆయన వలె, క్రీస్తు వలె మనము కూడా నడవాలని దేవుని ఉద్దేశము, దేవుని చిత్తము అది. కాబట్టి దీన్ని గ్రహించండి దేవుని బిడ్డలారా. మరి లోక స్నేహము లోకంలోనే ఉంటాం మనము, కానీ లోక స్నేహము ఇటువంటి స్నేహాన్ని మనం వదులుకొని మరి మనము దేవుని ఆత్మను పొందుకొని, దేవుని సుగుణాలు పొందుకొని, మరి దేవుని క్వాలిటీస్ మనం పెంచుకొని దేవునికి మహిమకరంగా జీవించాలని కోరుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.